మమ్మీ వాళ్ళు ఏం చేసావు వీడియోకి?
ఇలా పుంటికూర పప్పు చేసిన, ఎట్లా చేసినానో చూడు.
ఓకే,
సూపర్.
సూపర్ ఉంది, స్మెల్ అదిరిపోయింది.
ఇలా చేయాలి, చేసుకొని తినాలి, చాలా బాగుంటుంది.
రోటీకి, అన్నంకి.
రోటీకి, రైస్కి, అన్నిటికీ చాలా బాగుంటుంది. జొన్న రొట్టెకి ఇంకా చాలా బాగుంటుంది.
సో మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏం చేస్తున్నావు?
కందిపప్పు
కందిపప్పు. నెక్స్ట్
ఒక పిడికెడంతా శనగపప్పు తీసుకోవాలి. ఇలా
ఓకే.
ఈ రెండు బాగా కడుక్కోవాలి.
సో పప్పుని నీట్గా 2-3 సార్లు కడుక్కోవాలి.
2-3 సార్లు కడుక్కొని వస్తాయి.
ఓకే,
ఇవి బాగా కడుక్కొని వచ్చిన 2-3 సార్లు నీళ్ళు పోసుకోవాలి.
2-3 టైమ్స్ పప్పుని మంచిగా కడిగింది. ఇప్పుడు వాటర్ పోసింది. ఇప్పుడు పప్పు మెత్తగా ఉడకాలా?
పప్పు ఒక పొంగుడికి తలకల కూర తెంపుకోవాలి.
ఓకే, కట్టెలతోనే అదేం పేస్తున్నావు అట్లనే?
కట్టెలతో వేస్తేనే పుంటికూర పుల్ల అని, ఎందుకంటే పుల్ల ఉంటేనే పుంటికూర పుల్లలతోనే తెంపాలి. ఇది అయితే ఇట్లనే తెంపుతాం ఇట్లా. ఈ ఇగురుందా, ఈ ఇగురున్న కాడికే తెంపేస్తారు ఇట్లనే. పుంటికూర అంటే పుల్లతోనే పుంటికూర.
సో పప్పు ఉడుకుతుంది.
పప్పు ఉడుకుతున్నది.
సో ఇక్కడ పుంటికూర నీట్గా
ఇది బాగా 4-5 సార్లు కడుక్కొని వచ్చిన ఇప్పుడు మంచినీళ్ళు పోసి పెట్టిన, వేసుకుందాం కూర.
ఆకుకూర అట్లనే పుల్లలు పుల్లలతో తెంపేసింది. అట్లనే పప్పు ఇంచుమించు సగం ఉడికిన తర్వాత ఆకుకూర వేసుకోవాలి.
వేయాలి, లేకుంటే పప్పు ఈ పుంటికూర పుల్లగా ఉంటుంది కదా, పప్పు ఉడకదు కరెక్ట్నట్లయితే.
అది
కుక్కలు వేస్తేనేమో విజిల్ పెడతారు చూడు, అట్లయితే అన్నీ వేసి పెడతారు. కానీ ఆ పప్పు జిగి జిగి అవుతుంది. ఇట్లా విడిగి ఉడకబెట్టుకొని వేసుకుంటేనే మంచిగా అవుతుంది పప్పు.
మేము ఇప్పుడు కుక్కర్లోనే ఉడకబెడుతున్నాం కానీ మూత పెట్టలే,
మూత పెట్ట
ఓపెన్గానే ఉడకబెడుతున్నాం.
నేను రోజైనా కానీ ఇట్లనే పెడతా, పప్పు చారుకైనా ఇదేనికైనా కానీ. ఇలా నా కడిగి ఇలా పెట్టినట్టు కదా, ఇలా పట్టదని ఇలా వేసిన.
పుట్టికూర మనం ఎప్పుడైనా ఆ పుల్లలతోనే అట్లనే తెంపి తినాలి.
పుంటికూర పప్పు అంటేనే పుల్లలతో ఉంటేనే పుంటికూర పప్పు. ఇంకా అప్పుడు ఎట్లా అనుములు వేస్తారు, అనుములు శనిగలు అవి వేసి పచ్చిమిరపకాయలు దొడ్డు దంచి ఎల్లిపాయలు పోసి వేసి జీలకర్ర పల్లీలు వేసి తాలిపేస్తారు, సూపర్ అవుతుంది. ఇప్పుడు అనుములు ఏడున్నాయి, శనగలు అంటున్నాయి కానీ అనుములు లేవు.
సో ఇట్లా నీట్గా కడుక్కున్న ఆకుకూర కూడా వేసేసుకున్నాము. ఇంకా రెండు పప్పు, ఈ ఆకుకూర రెండు మెత్తగా ఉడకాలి. సో మమ్మీ పప్పు ఉడికిందా?
ఉడికింది పుంటికూర ఇక అంతా ఉడికింది, ఇక పప్పు కూడా ఉడికింది.
పుట్టికూర ఆకు
ఇప్పుడు ఇక పసుపు వేసుకుందాం,
మంచి వాసన వస్తుంది.
అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం.
ఎంతైనా నా ఫేవరెట్ పుంటికూర. దాంతో ఏం చేసినా తింటా.
కానీ పుంటికూరలో పచ్చిమిరపకాయల కారం వేయాలి, బాగుంటుంది. ఇప్పుడు మిక్సీకి వేసుకోవచ్చు
మిక్సీకి పట్టించిన పచ్చిమిరపకాయలు, ఎర్రకారం వేయవా ఇంట్లో?
పచ్చిమిరపకాయల కారం వెయ్య.
ఓకే.
పచ్చిమిరపకాయల కారం వేస్తేనే మంచిగా. ఇంక ఈ దొడ్డగా సన్నమైంది, దొడ్డు పొడి వేయాలి.
కచ్చాపచ్చాగా.
అంటే ఇప్పుడు ఈ పప్పు ఉన్నందుకు ఇట్లా కానీ శనగలు అనుములు వేస్తారా, దొడ్డు పొడి వేసేస్తారు, బాగుంటుంది అది.
సో ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్, పసుపు వేసింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. ఇప్పుడు ఏంటి?
నేను వేస్తుంటా, నువ్వు చూస్తుండు.
సరే,
జీలకర్ర
తాలింపులుగా వేసే జీలకర్ర.
తాలింపులు వేయాలి, ఇంట్లో కూడా కొంచెం నలిచేయాలి.
అవునా?
ఇట్లా ఇప్పుడు ఉప్పు వేసుకుందాం.
ఓకే.
పచ్చిమిరపకాయలు వేసిన, ఇప్పుడు కొంచెం వేసిన తర్వాత మళ్ళీ పడితే వేసుకుందాం, లేకుంటే
అంటే పచ్చిమిర్చి పేస్ట్ చేసింది కదా, అందులో ఉప్పు వేసి పేస్ట్ చేసింది కాబట్టి కొంచెం వేసింది.
చేసి ఇప్పుడు ఒక స్పూన్ వేసిన తర్వాత చూసి వేసుకుందాం. మళ్ళీ తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ కావద్దు.
ఉప్పు చూసి వేసుకుంది.
ఇదంతా కలుపుకొని ఒక మళ్ళీ 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ కారము ఇదంతా ఉంది కదా, ఇదంతా ఉడకని ఒక 10 నిమిషాలు చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. ఇక అన్నీ ఉడికినాయి మంచిగా. ఇక రుచి తాలింపు పెట్టుకోవాలి. తీసుకుంది
సో ఇప్పుడు ఈ పప్పు రుబ్బుతుంది.
మెత్తగా రుబ్బుకోవద్దు, అనాథం ఇట్లా అనాలి. ఎందుకంటే ఆకు పుల్ల ఉంటుంది కదా, ఆ పుల్లతో తింటేనే కూర టేస్ట్ ఉంటుంది. ఇక ఈ శనగపప్పు ఇది కూడా నలగొద్దు, అందుకే శనగపప్పు వేయాలి,
మనం తింటప్పుడు పప్పు పప్పు కూడా తలగాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
తలగాలి, అందుకే శనగపప్పు వేసాడు. ఇలా ఇట్లా అనాథమే.
ఇక ఆకు కూడా ఉడికిపోయిన ఆకు కూడా జర నలిగినట్లు అవుతుంది. ఆ పుల్ల అట్లనే ఉంటుంది.
ఈ పప్పు రుబ్బుకోవడం అయిపోయింది.
ఇంతే ఇక అది. ఇట్లుంటేనే మంచిగా.
ఏదో లైట్గా అట్లా స్మాష్ చేయాలి అంతే.
అంతే అంతే.
సో నెక్స్ట్ ఏంటి మమ్మీ?
ఇక తాలింపు వేసుకుందాం. ఇలా
ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత నెక్స్ట్ ఏంటి మమ్మీ?
జీలకర్ర, ముందు జీలకర్రనే వస్తుంది.
అది కామన్, అది
జీలకర్ర, ఆవాలు, 2 మెంతిత్తులు, 4-5,
మెంతులు. ఎక్కువ వేసుకోవద్దు, చేదైపోతుంది అంతే కదా.
అవి 2 గోలితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు,
ఓకే
2 ఎర్రమిరపకాయలు, కళ్యామాకు,
ఓకే.
తాలింపు వేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకుందాము.
సో తాలింపు వేయడం అయిపోయింది, పప్పులో వేసేసుకుందాం.
దీంతో ఇట్లా వేసుకుందాం.
అదేంటి సడన్గా మూత పెట్టేసినావు?
ఇది బయట ఆవిరి అనేది బయటకు పోవద్దు, తాలింపు వాసన స్మెల్ అలానే. ఇలా యాక్చువల్గా నీకు ఎల్లిపాయలు వేయాలి అచ్చం.
ఓకే.
నేను యాది మనిషి ఎల్లిగడ్డ ఉన్నదనుకుని లేదు, అందుకే అల్లం ఎల్లిగడ్డ వేసేసాను.
Okay okay.
ఎల్లిపాయలు వేసి ఇంకా టేస్ట్.
సో ఇట్లా తాలింపు వేసి మూత పెట్టేసింది.
ఇట్లా ఉంచాను. ఇప్పుడు మూత తీసుకుందాము. తాలింపు సలగా కలుపుకుందాం. వావ్, ఇంకా రెడీ అయింది పప్పు.
సూపర్. ఇక మన Puntikura pappu రెడీ అయిపోయింది.
మస్తు అవుతుంది.
వేడి వేడి రైస్కి కానీ,
పల్లీలు ఇలా పల్లీలు ఉంటే బాగుంటుంది తెలుసా. పల్లెకిరికి వస్తే పుల్ల పుల్లగా
వేడి వేడి రైస్కి లేకపోతే జొన్న రొట్టెకి సూపర్ ఉంటుంది.
వేరొకటి బాగుంటుంది. వేడి వేడి అన్నంకు సూపర్. ఈ పప్పు ఇలా చేసుకొని ఇలా చేసి ఎలా ఉన్నదో నాకు చెప్పండి. నేను చేసినట్లు చేయండి. నేను చేసే తీరుగా చేసిన, మీరు ఇలా చేసి చూడండి. ఇట్లా ఈ పుల్ల పుల్లలు ఉంటాయి కదా, ఇట్లా ఉంటే బాగుంటుంది.
సో మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి.
గంట గంట కొట్టండి. Bye bye.